Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో Davanagere benne dosa original secret రెసిపీని ఎలా ప్రిపేర్ చేస్తారో హోటల్లో చెఫ్ని అడిగి తెలుసుకొని మరి నేను ఇంట్లో ట్రై చేశాను. దోశ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో? మీకు దోశ చూస్తేనే అర్థమవుతుంది కదా, మంచి రంగులో క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ఇక్కడ నేను చూపించబోయే ఈ Davanagere benne dosaని పర్ఫెక్ట్ కొలతలతోటి చిన్న చిన్న టిప్స్ తోటి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా 100% hotel style benne dosa original secret రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బెన్నె దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. బెంగళూరులో అయితే దోశల బియ్యం అని సపరేట్గా దొరుకుతాయి. ఒకవేళ మీకు దొరకకపోతే రేషన్ బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి అరకప్పు మినపగుళ్ళని వేసుకోండి. నేను వీటిని కొలుచుకోవడం కోసం మెజరింగ్ కప్స్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే వీటిని కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 1/3 వంతు కప్పుతోటి కొంచెం లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. ఈ దోశల పిండి కోసం ఖచ్చితంగా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోవాలి, పల్చటి అటుకులు వేసుకోకూడదు. ఇవన్నీ వేసుకొని వీటిని 3-4 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని వీటిని ఖచ్చితంగా ఒక 5 గంటల సేపు నానపెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు నానపెట్టకూడదు. ఇవే కాకుండా మనం పిండిని గ్రైండ్ చేసిన తర్వాత ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలన్నమాట. ఈ Davanagere benne dosa పిండిలో ఆ ఇంగ్రీడియంట్ వేస్తేనే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత ఏం వేసుకోవాలో చూపిస్తాను. సో 5 గంటల సేపు బియ్యం పప్పులు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి 5 గంటల సేపు నానబెట్టుకున్న ఈ బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నీళ్ళని ఒకేసారి వేసేసుకున్నారంటే పిండి సరిగా గ్రైండ్ అవ్వదనమాట. అందుకని కొంచెం కొంచెం వేసుకుంటూ చూసారా ఇలా బాగా మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పులను కూడా గ్రైండ్ చేసేసుకొని ఇదే పిండిలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మీరు కావాలంటే ఉప్పుని పిండిని ఫర్మెంట్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు, బట్ ఇప్పుడైతే కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యం పప్పులు కొలుచుకొని తీసుకుంటారో అదే కప్పుతోటి అరకప్పు బియ్యం పిండిని వేసుకోండి. నేను మెజరింగ్ కప్స్తో చూపిస్తున్నాను కదా, సో అందుకని అరకప్పుని యూస్ చేస్తున్నాను. ఈ బియ్యం పిండిని మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పొడి బియ్యం పిండినైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనకి సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యం పిండి అయినా సరే యూస్ చేయొచ్చు. నేనైతే బయట సూపర్ మార్కెట్లో ప్యాకెట్లో దొరికే బియ్యం పిండినే వేసుకుంటున్నాను.
హోటల్లో వేసే దోశ ఎక్కువసేపు మనకి క్రిస్పీగా మంచి రంగులో ఉంటుంది కదా. ఇలా ఎక్కువసేపు దోశ క్రిస్పీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా పిండిని గ్రైండ్ చేసిన తర్వాత బియ్యం పిండిని వేసుకోవాలి. ఇక నేను చూపించిన మెజర్మెంట్స్ని పక్కాగా తీసుకోండి, మీకు దోశల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. బియ్యం పిండి వేసుకున్న తర్వాత విస్కర్తో ఈ పిండిని బాగా కలుపుకోండి. మనకి బియ్యం పిండి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా బాగా కలిసిపోవాలన్నమాట. ఆ విధంగా పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత మీకు పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. మరీ జారుగా తిక్కుగా కాకుండా ఇలా మీడియంగా పిండి ఉండాలి. ఒకవేళ మీకు అవసరమైతే బియ్య పిండిని కలుపుకునేటప్పుడు ఒక అర గ్లాసు వరకు నీళ్ళని వేసుకొని కలుపుకోవచ్చు. సో మొత్తానికి పిండిని ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఫర్మెంట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసి నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి మనకి చక్కగా పొంగింది కదా. ఇలా పొంగితేనే పిండి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థము. పిండి పొంగి పులిసిందంటే మీకు ఇక్కడ వీడియోని దగ్గరగా చూపిస్తున్నాను చూసారా, పిండి లోపల ఇలా చిన్న చిన్న ఎయిర్ గ్యాప్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఇలా ఉంటేనే మనకి దోశ టేస్టీగా వస్తుంది, అదేవిధంగా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది అనమాట. సో ఇలా పులిసిన పిండిని గరిటతో ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ పిండిని గ్రైండ్ చేసుకున్నప్పుడు సాల్ట్ని వేసుకొని కలుపుకున్నాం కదా, ఒకవేళ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ని అలాగే అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని పిండిని కలుపుకోండి. నాకైతే ఇక్కడ కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది అనమాట, అందుకని కొంచెం సాల్ట్ని వేసుకొని కలుపుకున్నాను. సో మొత్తానికి పిండి కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా మరీ లూజ్గా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ దోశకి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసేసుకోండి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశ మీద వేసే ఆలూ పల్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆలూ పల్లి అయితే చాలా ఈజీ, రెండే రెండు పదార్థాలతో ప్రిపేర్ చేస్తారు. ఈ ఆలూ పల్యాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు నీళ్ళని వేసుకోండి. మెజరింగ్ కప్పులో ఒక కప్పు నీళ్ళని వేసుకున్నాను. మీరు కావాలంటే మీరు మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 5-6 వరకు పచ్చిమిర్చిని మధ్యలోకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పచ్చిమిర్చిని ఉడికించుకోండి. పచ్చిమిర్చికి ఇలా ఘాట్లు పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల పచ్చిమిర్చిలో ఉన్న కారం కొంతవరకు మనకి ఈ నీళ్ళల్లోకి వస్తుంది అనమాట. సో చూసారా, పచ్చిమిర్చి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా ఉడికిన పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చిమిర్చిని మనం చట్నీ కోసం యూస్ చేస్తామన్నమాట, ఈ పల్యా కోసం యూస్ చేయము. పల్యా మనకి అంత స్పైసీగా ఉండదు, మనకి కేవలం పచ్చిమిర్చిలో నుంచి వచ్చిన ఊటతోనే మనం ఈ ఆలు పల్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ నీళ్ళల్లోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి.
అండ్ అలానే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. సో ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఉల్లిపాయ ఇలా మెత్తబడితే సరిపోతుంది, మరీ మెత్తగా మ్యాషీగా అయిపోకూడదు అనమాట. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ముందుగానే 4 మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని ఉడికించేసి పైన పొట్టు తీసేసి ఇలా మ్యాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా మ్యాష్ చేసుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ Davanagere benne dosaలో ఆలు పల్లి అంటే కేవలం ఇలా ఉల్లిపాయ అలాగే ఉడికించిన బంగాళదుంప వేసి మాత్రమే చేస్తారు. ఇంక ఇందులో ఎక్స్ట్రాగా తాలింపు గింజలు, పసుపు, కారం ఇవేమీ వేసుకోరనమాట. ఇలానే ప్రిపేర్ చేస్తారు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మనకి ఆలు పల్యా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు Davanagere benne dosaలో వడ్డించే చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీ అయితే కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి మొత్తాన్ని వేసుకొని కొద్దిగా చింతపండు, ఒక అరించు దాకా అల్లం ముక్క, అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్కను వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, జస్ట్ ఇలా ఒక చిన్న ముక్కను వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక యాలుక, అలాగే అనాస పువ్వు ఒక్క రెబ్బని వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకుంటే స్పైసీ ఎక్కువైపోతుంది, అందుకని అనాస పువ్వు చిన్న ముక్కను తుంచుకొని వేసుకోండి. తర్వాత ఒక లవంగ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు. చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చట్నీని కొంచెం గట్టిగా అలాగే లైట్గా బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. ఈ చట్నీ స్పైసీ కోసం ఇలా చెక్క, లవంగ, అనాస పువ్వు ఇవన్నీ వేస్తారనమాట. ఈ చట్నీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుందన్నమాట. సో చూసారా, చట్నీని ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. ఈ చట్నీకి తాలింపు ఏమీ పెట్టరనమాట, ఇదే విధంగా సర్వ్ చేస్తారు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని సర్వింగ్ బౌల్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి Davanagere benne dosaలో వడ్డించే చట్నీ కూడా రెడీ అయిపోయింది. చట్నీ రెడీ అయిపోయింది, దోశల పిండి రెడీ అయిపోయింది, ఆలు పల్యా కూడా రెడీ అయిపోయింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం benne dosaని వేసేసుకుందాము. ఈ benne dosaని వేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత ఒక టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని ఉల్లిపాయతో రుద్దుకోవాలి. ఐరన్ ప్యాన్ కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు పర్ఫెక్ట్గా 100% హోటల్ స్టైల్లో దోశ వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఐరన్ ప్యాన్ యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇక నేను యూస్ చేస్తున్న ఐరన్ ప్యాన్ లింక్ కావాలంటే మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఉల్లిపాయని ఈ విధంగా రుద్దిన తర్వాత కొద్దిగా నీళ్ళని వేసుకొని ప్యాన్ శుభ్రంగా ఒక కాటన్ క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచేసిన తర్వాత మాత్రమే మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశను వేసుకోవాలి. ఈ దోశని మరీ పెద్దగా అలాగే పల్చగా వేసుకోకూడదు అనమాట. మనకి సెట్ దోశ ఉంటుంది కదా, ఆ దోశ సైజులో కొంచెం మందంగా అలాగే చిన్న దోశలాగా వేసుకోవాలి. సో చూసారా, ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన తడంతా కూడా ఆరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశని కాల్చుకోవాలి. సో దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద ధారాళంగా వెన్నని వేసుకోవాలి. కన్నడలో వెన్నని బెన్నె అంటారనమాట, అందుకనే దీనికి benne dosa అని పేరు వచ్చింది. అలాగే వెన్నని మీరు ఫ్రిడ్జ్లో నుంచి తీసి వెంటనే వేసుకోకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నని మాత్రమే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అచ్చం హోటల్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం వెన్నని ఎక్కువగానే వేస్తున్నాను. మీరు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. సో ఇలా వెన్న వేసుకున్న తర్వాత ఈ వెన్నని దోశ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ దోశని రెండు వైపులు కూడా ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆలు పల్యాని అలాగే ప్రిపేర్ చేసిన చట్నీని ఈ విధంగా దోశ మధ్యలోకి వేసుకొని ఈ విధంగా దోశని ఫోల్డ్ చేసేసుకోండి. సో దోశ చూసారా ఎంత మంచి కలర్లో క్రిస్పీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది 100% hotel recipe అనమాట, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన ఆలు పల్యాతో అలాగే హోటల్ చట్నీతో సర్వ్ చేసుకోండి. మీకు ఒకవేళ దోశలు వేసుకున్న తర్వాత పిండి మిగిలితే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజుల పాటు ఆ పిండితో మీరు దోశలు వేసుకోవచ్చు. సో ఇక్కడ నేను మీకు ఒక దోశను చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, సౌండ్ వినిపిస్తుంది కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దోశ కలర్ చూడగానే తినాలనిపిస్తుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy and tasty hotel secret breakfast recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.